అందరికీ నమస్తే అండి. చూస్తున్నారు కదా, ఇంట్లోకి చికెన్ పచ్చడి చేశానన్నమాట. ఈ చికెన్ని మనం తీసుకువచ్చి మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలు అనుకోండి, ఆయిల్లో వేగిన తర్వాత మరీ చిన్నగా అయిపోయి బాగా గట్టిగా అనిపిస్తాయి. కొంచెం ఈ సైజులో ఉంటే కనుక చాలా బాగుంటాయి అన్నమాట. ముక్కల్ని శుభ్రం చేసిన తర్వాత మనము కొంచెం ఉప్పు పసుపు వేసి నీరంతా పోయేదాకా ఉడకనివ్వాలి. ఆ తర్వాత ఆయిల్లో వేయాలి. మిగతా ప్రాసెస్ అంతా కూడా ఆయిల్తోనే అన్నమాట. ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు బాగా కలర్ వచ్చేదాకా, అంటే పచ్చివాసన పోయేదాకా వేయించి దాంట్లోనే ఉప్పు, కారం, గరం మసాలా అన్నీ వేసి ఈ ముక్కల్ని కూడా బాగా కలపాలన్నమాట. ఆరిపోయిన తర్వాత నిమ్మరసం వేసుకోవాలి, అంతే. అయితే పట్టంగానే తినటానికి బాగోదు. చూస్తున్నారు కదా, 2-3 రోజుల తర్వాత ఇలా మనం చేత్తో అంటే ముక్క చక్కగా కట్ అయిపోతుందనమాట. అంటే లోపల బాగా ఉడికి ఫ్రై అయిందనమాట. ఇలా ముక్క కట్ అయితే కనుక మనకి చాలా బాగున్నట్లు అర్థం. ఎందుకంటే గట్టిగా ఉంటే నమలటం కూడా కష్టమే, మనకి టేస్ట్ కూడా తెలియదనమాట. ఇలా ఉంటే తింటుంటే మనకి మంచి ఫ్లేవర్ అనిపిస్తుంది. అలాగే నిమ్మరసం తగులుతూ ఉంటే కూడా ఆహా అన్నట్లుగా ఉంటుందన్నమాట. పచ్చడి పట్టిన తర్వాత 2-3 రోజులు మధ్యలో రోజుకోసారి కలుపుతూ అలా ఉంచాలన్నమాట. అప్పుడే ముక్కకి ఉప్పు కారం బాగా పట్టి టేస్ట్ ఎలా ఉంది అనేది అర్థమవుతుందన్నమాట. మూడో రోజు కనుక మనం అన్నీ చూసి ఏదైనా తగ్గితే ఉప్పు కానీ అలాగే కారం కానీ తగ్గితే కొద్దిగా కలుపుకోవచ్చు. ఆ తర్వాత పై వరకు ఆయిల్ ఉండేటట్లు చూసుకోవాలి. ఎందుకంటే బయటే ఉంటే కనుక నిల్వ ఉండాలంటే ఆయిల్ కొంచెం ఎక్కువే ఉండాలి. మనకి చికెన్ పచ్చడి పట్టేటప్పుడు ఉప్పు సరిపోయింది అనిపిస్తుంది, కానీ అన్నంలో కలుపుకుంటే కొంచెం తగ్గినట్లే ఉంటుందండి. అందుకని తర్వాత కలుపుకోవచ్చు. ముందే అయితే ఎక్కువైతే కనుక ఏం చేయలేం కదా, జాగ్రత్తగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉంది. అలాగే జాబులు చేసేవాళ్ళు కానీ ఎక్కువగా టైం లేని వాళ్ళు కానీ ఎప్పుడైనా సరే ఇలా పట్టుకోవచ్చు. ఎందుకంటే ఒక్కోసారి కర్రీ చేయడానికి టైం లేకపోయినా, బయటకు వెళ్ళి వచ్చి అలసటగా అనిపించినా, అమ్మో ఇప్పుడు కర్రీ చేయాలా అని భయం అనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు కనుక ఇలా చికెన్ పచ్చడి ఇంట్లో ఉంటే కనుక ఏమాత్రం భయం ఉండదు. ఎందుకంటే నాన్ వెజ్ తినే వాళ్ళకి కర్రీ ఉంటే ఎలా ఉంటుందో నాన్ వెజ్ కర్రీ ఇలా పచ్చడి ఉన్నా కూడా అలాగే పండగే అన్నమాట. అంత ఇష్టంగా తింటారు చాలామంది. ఒకసారి పచ్చడి పట్టిన తర్వాత లేకపోతే బయట నుంచి కొనుక్కు వచ్చిన తర్వాత అయిపోయే వరకు కూడా దాని మీదే ఉంటుందన్నమాట దృష్టి, అంత ఇష్టపడతారనమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.